క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని యొక్క జనాంగమా, మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభాలను తెలియజేస్తున్నాను. 2025 సంవత్సరము చాలా వేగంగా తన యొక్క కాలాన్ని ముగించుకుంది అని చెప్పాలంటే 2025 సంవత్సరం చాలా వేగంగా అయిపోయింది. చివరి దినాల్లోనికి మనం వచ్చాం. 2026 సంవత్సరంలోనికి మనం అడుగు పెట్టబోతూ ఉన్నాం. దేవుని యొక్క మహాకృపను బట్టి మనమందరం కూడా సజీవ లెక్కలో ఉన్నాం. అందరిని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ యొక్క సాయం సందర్భంలో ఒక చిన్న విషయాన్ని మీ అందరికీ తెలియజేయాలని ఆశతో మీ ముందుకు వచ్చి ఉన్నాను. ఇది చెట్టు ఫలము, ఇది జాంపండు, మనందరికీ తెలుసు జాంకాయ. జామ చెట్టుకి, మా జామ చెట్టుకి కాసినటువంటి జాంకాయ నిజంగా చాలా చాలా మధురంగా ఉంటుంది. ఒక సహోదరి రోడ్డు మీద వెళ్తూ వారు చెట్టు కాయలు చూచి వారు కోసుకోవాలని ఆశపడి నాకు కూడా ఒక ఫలాన్ని కోసిచ్చారు. నిజంగా జామ చెట్టును చూసినప్పుడు ఎంత సంతోషంగా ఉండదు. మనం వేసినటువంటి ఆ యొక్క చెట్టు ఏదైతే ఉందో దాన్ని విత్తనంగా వేస్తాము. అది మొలకెత్తి మొక్కై ఆ తర్వాత ఫలించి దానికి పువ్వులు రావటం, దాని సీజన్లో దాని యొక్క పువ్వులు రావటం, తర్వాత పిందెలు పెట్టడం, కాయలు కాయటం. మనం చేసినటువంటి ఈ సంవత్సర కాలము, 2 సంవత్సరాల కాలము శ్రమలో అది ఫలములు ఇచ్చినప్పుడు ఎంత సంతోషంగా ఉంటుందో దాని యొక్క యజమానునికి. ఇంకా లూకా సువార్తలో కూడా 13వ అధ్యాయంలో మరియు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను. 13వ అధ్యాయం 6 నుండి 9 వచనాలు చదువుకుందాం. మరియు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను, ఒక మనుషుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను. అతడు దాని పండ్లు వెదక వచ్చినప్పుడు ఏమీ దొరకలేదు కనుక అతడు, ఇదిగో 3 ఏండ్ల నుండి నేను అంజూరపు చెట్టున పండ్లు వెదక వచ్చుచున్నాను కానీ ఏమీ దొరకలేదు, దీనిని నరికివేయము, దీని వలన ఈ భూమి ఎలా వ్యర్థమైపోవాలని ద్రాక్ష తోటమాలితో చెప్పెను. అయితే ఆ ద్రాక్ష తోటమాలి, అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయమట్టుకు ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము, అది ఫలించినా సరి, లేని ఎడల నరికించి వేయమని అతనితో చెప్పెను. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినటువంటి ఒక శ్రేష్టమైనటువంటి అద్భుతమైనటువంటి మాటలు, ఉపమానము, చాలా లోతైనటువంటి సత్యాలు దీనిలో ఉన్నాయి. ఒక ద్రాక్ష తోటలో, ఒక మనుషుని యొక్క ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను. కాబట్టి ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఏంటి? మనం చూస్తూ ఉంటాం ఈ రోజుల్లో వ్యవసాయంలో కూడా డిఫరెంట్ టైప్స్గా, అంటే ప్రత్యేకమైన ఆలోచనలు, అంటే కొత్త కొత్త ఆలోచనలు తీసుకొని వచ్చి వ్యవసాయాన్ని చేస్తూ ఉంటారు మన రైతన్నలు. నిజంగా ఒకే పొలంలో 2 రకాలు లేదా 3 రకాల పంటలను, అంటే ఉన్నటువంటి భూమిని బట్టి, ఉన్నటువంటి పరిస్థితులను బట్టి 3 రకాలు 4 రకాల పంటలు వేసుకుంటారు. అయితే ఈ ద్రాక్ష తోటలో ఒక అంజూరపు చెట్టు, అంజూరపు చెట్టు ఎవరికి సాదృశ్యము?
అంజూరపు చెట్టు ఇశ్రాయేలు జనాంగానికి సాదృశ్యం. అంజూరపు చెట్టు చిగురించినటువంటి అంజూరము క్రైస్తవునికి సాదృశ్యం, క్రైస్తవునికి సాదృశ్యం. యేసుక్రీస్తు క్రైస్తవుడు అంటే ఎవరు? క్రీస్తుని అనుసరించి పోలి నడుచుకునేటువంటి వాడు. కాబట్టి క్రైస్తవులే ఆయన శిష్యులు, ప్రభు శిష్యులు. శిష్యులు శిష్యుల్ని తయారు చేయాలి. ఈరోజు చాలామంది ఏం చేస్తున్నామంటే, మనం శిష్యులు అని చెప్పుకొని శిష్యులు నడిపించట్లా, అనేక జనాంగాలను లేకపోతే ప్రజలను మనకు శిష్యులుగా చేసుకుంటున్నాం. దేవునికి శిష్యులుగా చేయాలి, దేవునికి శిష్యులుగా చేయాలి. కానీ దేవునికి ప్రభువుకి శిష్యులుగా చేయలేకపోతా ఉన్నారు చాలా మంది చూస్తూ ఉంటే. అయితే ఇక్కడ రాసినటువంటి మాటలు చూసినట్లయితే, అంజూరపు చెట్టు ఒకటి అతడు పండ్లు వెదక వచ్చినప్పుడు ఏమీ దొరకలేదంట. యజమానుడు వస్తాడు, యజమానుడు వచ్చి ఫలం ఉందో లేదో, ఈ చెట్టు మనం వేసాం కదా, ఈ చెట్టు నాటాం కదా, దీనికి నీళ్లు పెట్టాం కదా, దీనిని సాగు చేసాం కదా, దీని జాగ్రత్తలు చూసుకున్నాం కదా, ఎంతకాలం కావలసినటువంటి అన్నీ చేసిన తర్వాత ఏంటంట ఫలములు కావాలి చెట్టుకి. ఒక చెట్టు ఫలించాలి, అది యజమానుడి యొక్క ఉద్దేశము. కాబట్టి ఇక్కడ యజమానుడు కూడా ఏం చేస్తున్నాడంటే, పండ్లు వెదక వచ్చినప్పుడు ఏమీ దొరకలేదు కనుక అతడు 3 ఏళ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టున పండ్లు వెదక వచ్చున్నా కానీ ఏమీ దొరకలేదు, దీనిని నరికివేయము, దీని వలన ఈ భూమి ఎలా వ్యర్థమైపోవాలి. ద్రాక్ష తోటమాలతో చెప్పినప్పుడు ద్రాక్ష తోటమాలి అన్నాడు. ఎవరో కాదు, ద్రాక్ష తోటమాలి యేసుక్రీస్తు ప్రభు వరకు సాదృశ్యంగా ఉంటున్నారు. తండ్రి ఈ లోకంలో మనకు రక్షణనిచ్చాడు. తండ్రి ఈ లోకంలో మనకి కుమారునిచ్చి కుమారుని ద్వారా నిత్య జీవానికి వారసులను చేస్తా ఉన్నాడు. మన పాపములు క్షమాపణలన్నింటినీ చేశాడు. మన పాపమంతా కూడా ఆయన మీద మోపబడింది. సిలువలో నీకు నాకు మారుగా ఆయన మరణించాడు. మూడో దినం మృత్యుంజయుడు తిరిగి లేచాడు, ఆరోహణమై వెళ్ళాడు, మరలా రాబోతున్నాడు, మరలా రాబోతున్నాడు. అయితే ద్రాక్ష తోటమాలి చెప్పాడు, అయ్యా ఎంత ప్రేమ కలిగిన దేవుడు అండి యేసుక్రీస్తు ప్రభువారు. నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయ మట్టుకు ఈ సంవత్సరము కూడా ఉండినము, ఫలించిన సరే లేని ఎడల నరికించి వేయమని అతనితో చెప్పాను. కాబట్టి ఈరోజు మనం సజీవ లెక్కలో ఉన్నామంటే దేవుని యొక్క కృప, దేవుని యొక్క దీవెన, దేవుని యొక్క ఆశీర్వాదము. ఎందుకు ఇంకా మనల్ని భూమి మీద పెట్టాడు? ఈరోజు ఫలము లేకపోయినప్పటికీ కూడా ఇంకా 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 మనం తెలుసుకుంటామని, ప్రభువుని తెలుసుకుంటామని, ప్రభువులోకి వస్తామని, ప్రభువులో ఉంటే కదా, ప్రభు దగ్గర నిలిస్తేనే కదా మనం ఫలించేది. ఈరోజు క్రైస్తవులు అని చెప్పుకుంటున్నాం, బాగుంది. మేము అవి చేయట్లేదు, ఈ చేయట్లేదు, మంచిదే, బాగుంది. మేము వాక్యానుసారంగా నడుచుకుంటున్నాం, బాగానే ఉంది.
మరి నువ్వు ఫలించావా? నేను ఫలించానా? నా ద్వారా ప్రభువులోనికి ఎంతమంది వచ్చారు? నీ ద్వారా నీ ప్రభువులోనికి ఎంతమంది వచ్చారు? ప్రభువుని తెలుసుకున్నావు నువ్వు? చూడండి, యోహాను సువార్త 15వ అధ్యాయంలో మాట్లాడతాడు. నేను నిజమైనటువంటి ద్రాక్షవల్లిని అంటాడు ప్రభు. నా తండ్రి వ్యవసాయకుడు, నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయను. చూడండి, 4వ వచనంలో, నాయందు నిలిచి ఉండుడి, మీ యందు నేను నిలిచి ఉంటును. తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే కానీ తనంతట తాను ఎలాగో ఫలింపదో, అలాగే నాయందు నిలిచి ఉంటే కానీ మీరు ఫలింపరు. ఈరోజు రక్షణ పొందుకున్నటువంటి నీవు నేను ఎంతమంది రక్షించాం? ప్రభు కొరకు చెప్తున్నామా? ప్రభు దగ్గరికి నడిపిస్తున్నామా? లేకపోతే మన రక్షణ ప్రశ్నార్థకమే. మొన్నటి దినం క్రిస్మస్లో నేను విన్నటువంటి సందేశం, దైవజనుడు భారంతో మాట్లాడేటువంటి మాటలు, దేవుని యొక్క భారము దైవజనుడి ద్వారా కనపడింది. ఈరోజు సంవత్సరాల తరబడి మనం చెప్పుకుంటున్నాం కదా, మనం ఫలించామా? ఫలించడానికి సాదృశ్యం ఏంటంటే ఫలాలు కనపడాలి చెట్టుకి. చెట్టుకి ఫలాలు కనపడాలి. క్రైస్తవ చెట్టు క్రైస్తవుల్ని కాయాలి, పిల్లల్ని కాయాలి, పిల్లల్ని కనాలి. ఈరోజు ఎంతమందిని మనం ఈరోజు రక్షణలోకి తీసుకుని వచ్చాం? ఎంతమందిని ప్రభుకి శిష్యులుగా చేశాం? ఒకవేళ అట్లాంటివి లేకపోతే మన రక్షణ ప్రశ్నార్థకమే. రక్షించబడే ఉపయోగం లేదు. నీ మట్టుకు నిన్ను నువ్వు రక్షించుకుంటావు కానీ దేవునికి ఇష్టం లేదు. దేవుడు నీ దగ్గరకు వస్తున్నాడు, నిన్ను చూస్తున్నాడు, ఆయన పరిశీలన చేస్తాడు దగ్గరకు వచ్చి. ఆనాడు యేసుక్రీస్తు ప్రభు వారు బేత్పగే ప్రాంతంలో, బేతనియ నుండి యెరూషలేము ప్రాంతానికి వెళ్తున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ఒక అంజూరపు చెట్టు, ఆకులతో నిండి ఉన్నటువంటి అంజూరపు చెట్టు, వేషధారణకు సాదృశ్యం ఇది. ఆకులు బాగానే ఉంటాయి, ఆకులంటే ప్రార్థన బాగానే ఉండిద్ది, విజ్ఞాపన బాగానే ఉండిద్ది, వాక్యం బాగానే ఉండిద్ది, కానుకలు బాగానే ఉంటాయి, ఇంకేదైనా చెయ్యి, కానీ ఫలాలు లేకపోతే ఉపయోగమే ఉంది. అందుకని దేవుడు ప్రశ్నిస్తా ఉన్నాడు. చూడండి ఎంత బాగా మాట్లాడుతున్నాడు చూడండి. అయితే ఆ ద్రాక్ష తోటమాలి, అయ్యా నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు మట్టుకు ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము, అది ఫలించినా సరే లేని యెడల నరికించి వేయమని అతనితో చెప్పెను. క్రీస్తునందు ప్రియమైన దైవజనులు, ఈరోజు మన రక్షణ పొందుకొని ఎంతకాలమైంది? ప్రభు కొరకు ఒక్క ఫలమైన మనం ఫలించామా? సమరయ స్త్రీ చూసినట్లయితే ఆమె రక్షణ పొందుకొని ప్రభువుని తెలుసుకుని, మెస్సియాని తెలుసుకుని ఆమె ఖాళీగా కూర్చోలేదు. ఈరోజు మనం ఏమనుకుంటున్నామంటే మన దగ్గరికి వచ్చిన వాళ్ళకి చెప్దాంలే అనుకుంటున్నాం. కాదు, ప్రభు చెప్పాడు, మీరు వెళ్ళి సమస్త అన్యజనులకు సువార్తను చెప్పండి. చెప్పాలా? ప్రభువుని గురించి మాట్లాడాలి, వెళ్ళాలి. మనం కలిసి కదలకుండా ఇంట్లోనే కూర్చొని వాట్సాప్లో, ఫేస్బుక్లో పోస్టర్లు రాసి ఇంకోటి ఇంకోటి చేసినందువల్ల ప్రయోజనమే లేదు.
అంతకంటే దివ్యమైన శక్తి దేవదూతలకు ఉంది. కానీ దేవదూతలకు లేని భాగ్యము నీకు నాకు ప్రభు ఇచ్చాడు. వెళ్ళాలి. శ్రమపడిన కష్టపడిన సువార్తికులు శ్రమభరితులు అవుతారంట. శ్రమపడిన క్రైస్తవులే సంతోషభరితులు అవుతారని ఒక దేవ సేవకుడు చక్కని పాట రాశాడు. శ్రమ పడాల ప్రభు కొరకు. శ్రమ అంటే క్రైస్తవుని శ్రమ అంటే మనకు వచ్చేటువంటి శ్రమలు కాదు, క్రీస్తు నిమిత్తము, సువార్త నిమిత్తము. ఈరోజు చాలా మంది సేవకులు మరణిస్తూ ఉన్నారు. తాము నమ్ముకున్నటువంటి సాక్ష్యము నిమిత్తమై శిరచ్ఛేదనము చేయబడుతున్నారు, తృణీకరించబడుతున్నారు, త్రోసివేయబడుతున్నారు. అయినప్పటికీ కూడా వారు సువార్త ఆపట్లేదు, సువార్త వెళ్ళిపోతుంది. ఇది సంఘము బాధ్యత. ఈరోజు సంఘములో నీవు నేను చేర్చబడ్డాం కదా, సంఘంలో నిన్ను నన్ను నాటుకున్నాడు కదా ప్రభు ఇష్టపడి. ఈరోజు మనం ఫలించేటువంటి క్రైస్తవులుగా ఉంటున్నామా? ఫలములు లేని క్రైస్తవులుగా ఉంటున్నామా? చూడండి, ఫలములు లేకపోతే చూడండి ఏం మాటలు మాట్లాడుతున్నాడు ప్రభు. ఆ మాటలు చాలా భయంకరంగా ఉంటాయి. యోహాను సువార్త 15వ అధ్యాయం 6వ వచనం, ఎవడైనను నా యందు నిలిచి ఉండని ఎడల వాడు తీగవలె బయట పారవేయబడి ఎండిపోవును, మనుషులు అట్టి వాటిని పోగు చేసి అగ్నిలో పారవేతురు. రోజు ఫలములు లేకపోతే క్రీస్తుకి దేవునికి ఇష్టమైనటువంటి ఫలములు నువ్వు కనుక ఫలించలేకపోతే నరకబడి అగ్నిలో వేయబడతామనేటువంటి విషయము ప్రభు తెలియజేస్తా ఉన్నాడు. కాబట్టి ప్రియమైన దైవజనమా, ఈరోజు అనేకులకు వెళ్ళి సువార్తను ప్రకటించాలి. ప్రభువుని గురించి సంఘానికి తెలియజేయాలి, లోకానికి తెలియజేయాలి. సంఘములో నాటబడినటువంటి నీవు నేను ఫలించాలి. ప్రభువు కొరకు ఫలములు ఫలించేటువంటి క్రైస్తవులుగా మనం ఉండాలి. ఆ ఫలముల ద్వారా అనేకులకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉండాలి. దేవునికి మహిమ రావాలి. ఈ మాటలు ప్రభు దీవించునుగాక. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు వందనాలు, మీకు స్తోత్రాలు. అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయ మట్టుకు ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము. బ్రతిమాలుకుంటున్నాడండి దేవుడు ప్రభు తండ్రి. మా బ్రతుకు ఫలించాలి ప్రభు. మేము నీ కొరకు ఫలభరితమైనటువంటి క్రైస్తవులుగా ఉండాలి. నీ మార్గంలో అనేకులను నీ వైపు త్రిప్పాలి. అట్టి రీతిగా ఈ మాటలు మా హృదయాలు ఫలింపు చేయమని మాకు ఇస్తున్నటువంటి దినదినమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ, నీ కొరకు ప్రయాసపడేటువంటి వారముగా, నీ కొరకు ఫలించేటువంటి వారముగా, నీకు మహిమ తెచ్చేటువంటి వారముగా మేమందరం ఉండుటకు సహాయం చేయమని యేసు నామములో అడుగుతున్నాం తండ్రి. ఆమేన్. God bless you all. Praise the Lord.